Telangana రాష్ట్ర విద్యుత్ సభ ఆధ్వర్యంలో పంచాంగకర్తలు, సిద్ధాంతులు ధర్మశాస్త్రాలకు అనుగుణంగా చర్చించి, నిర్ణయించి, ఆమోదించిన విశ్వావసునామ సంవత్సరం 2025-2026 పండుగల జాబితాను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అసెంబ్లీలోని వారి కార్యాలయంలో అందించారు. సీఎం, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారిని కలిసిన వారిలో తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు కొండ సురేఖ గారు, దేవాదాయ శాఖ ఉన్నతాధికారులు శైలజ రామయ్యర్ గారు, హనుమంతరావు గారు, తెలంగాణ విద్యుత్ సభ ప్రతినిధులు, పంచాంగకర్తలు, సిద్ధాంతులు ఉన్నారు. తెలంగాణ అప్డేట్స్ కోసం షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please everyone.